సిస్టమ్ ఉంది. రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగాలి. మరి ఒక వ్యక్తి రెండు టర్మ్ల కంటే ఎక్కువ ఉండడానికి వీల్లేదు. అయినప్పటికీ కూడా పన్నెండు సంవత్సరాలుగా అనధికారికంగా అప్పుడు కూడా ఎన్నికల్లో గెలవకుండా అధికారాన్ని చేజిక్కించుకొని ఇప్పటి వరకు ఎలక్షన్స్ పెట్టకుండా కొనసాగుతున్న అమరావతి లక్ష్మీనారాయణ గురించి అందరికీ తెలియజేయాలి, రాష్ట్రంలోని ఆర్యవైశ్యులకు అందరికీ తెలియజేయాలని ఒక ప్రెస్ మీట్ పెట్టినాం. ముఖ్యంగా ఎన్నికలు పెట్టాలని ఎన్నోసార్లు అయినప్పటికీ కూడా ఆయన ఎన్నికలు పెట్టడం లేదు. మరి మేము దాని ద్వారా కోర్టును కూడా అప్రోచ్ అయినాము. కోర్టును అప్రోచ్ అయితే ఎన్నికలు పెట్టాలనే విషయము కోర్టు ధృవీకరించింది. ఎన్నికలు పెట్టి దాంట్లో కూడా ఆయనకి ఆయనకు సంబంధించిన వ్యక్తులను ఎన్నికల ఆఫీసర్లుగా వేసుకొని అక్రమంగా ఎన్నికల్లో నిలబడ్డ అభ్యర్థిని నామినేషన్ రిజెక్ట్ చేస్తున్నానని ప్రకటిస్తూ ఇనానిమస్గా ప్రకటించుకున్నానని ఆయన తెలియజేసిండు. దాని విషయాల్లో మేము మళ్ళీ కోర్టు దృష్టికి తీసుకపోతే ఆయన ఎన్నిక చెల్లదు, ఆయన ఎన్నికల కమిటీని ఆయన ఎన్నికను పూర్తిగా రద్దు చేస్తూ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కాపీని కూడా మీ అందరికీ అందిస్తున్నాం. ఆయన ఇప్పటి వరకు కూడా పన్నెండు సంవత్సరాలు కూడా ఎలాంటి లెక్కలు వేయలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మనకు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ నుండి తెలంగాణ రాష్ట్రానికి ఒక కోటి డెబ్బై లక్షల రూపాయల ఫండ్ రావడం జరిగింది. మరి అవి మన కార్పొరేట్ బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ డబ్బులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడుకోవడానికి వీల్లేదు. మరి ఆ ఒక కోటి డెబ్బై లక్షలు ఈరోజు పదకొండు సంవత్సరాలు అవుతుందంటే దానికి రెండు సార్లు డబ్బులు అయినప్పటికీ కూడా మరి ఏడు కోట్ల రూపాయలు కావాలి. దాని తర్వాత మళ్ళీ కొత్తగా ఈ తెలంగాణ ఏర్పడ్డంగా ఐదు వందల రూపాయల కోటి చొప్పున డెబ్బై వేల సభ్యత్వం చేసినా అని ఆయనే చెప్తున్నాడు. మరి డెబ్బై వేల సభ్యత్వం అంటే మూడున్నర కోట్లు అవుతుంది. మరి ఇది ఒక ఏడు కోట్లు, ఈ మూడున్నర కోట్లకి ఇంట్రెస్ట్తోనే ఇది ఒక ఏడు కోట్లు, మొత్తం పద్నాలుగు కోట్లు ఉండాలి. కానీ పద్నాలుగు కోట్లు కానీ ఆడ మూడు కోట్లు కూడా డబ్బులు లేవు. మరి ఏం చెప్తాడు? నేనేం రూపాయి వాడుకోలేదంటాడు. కానీ ఈ రోజు వరకు లెక్కలేడు, మొత్తం డబ్బులు కూడా ఫ్రాడ్ చేస్తున్నాడు, మహాసభను ఎన్నికలు పెడతలేడు, ఆయన సొంత సంస్థగా జేబు సంస్థగా వాడుకుంటున్నాడు. మరి అమరావతి లక్ష్మీనారాయణను దింపాలనే ఉద్దేశంతో కోర్టును అప్రోచ్ అయితే కోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వము ఇంతకుముందు మన ప్రభుత్వానికి ఇది జరుగుతుందని తెలియసి ఒక కమిటీని వేసింది, త్రీ మెన్ కమిటీని. ఆ కమిటీ ద్వారానే ఎన్నికలు జరిపించుకోవాలని కోర్టు తీర్పిచ్చింది. ఆ కాపీని కూడా మేము రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి ఇవ్వడం జరిగింది. మరి వారిని త్వరగా ఎన్నికలు జరిపి తెలంగాణలోని ఆర్యవైశ్యులందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము వారిని వారిని కలిసి వారికి కూడా వినతి పత్రం ఇచ్చి రావడం జరిగింది. మరి వారు కూడా తొందరగా స్పందించి మరి ఎన్నికలు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకు జరపాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అమరావతి లక్ష్మీనారాయణ అన్యాయంగా అక్రమంగా ఇప్పటికి కూడా ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు. ఆయన కోర్టులో ఆయనను ఆయన ఎన్నికను కొట్టేసినప్పటికీ కూడా నేనే అధ్యక్షుడు అని చెప్పుకొని మన రోషా ప్రోగ్రాంలో కూడా పాల్గొన్నాడు. ఆయన చెక్ పవర్లను కూడా రద్దు చేసి ఆయన అధ్యక్షుడు కాదని చెప్పి ఆఫీస్కు ఆయన తాళం వేసి వారు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎన్నికలు నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.